దొంగలు పడ్డ 6 నెలలకి కుక్కలు మొరుగు నట్టు ఈ వీడియో ఎప్పుడో తీస్తాను. నేను అప్లోడ్ చేస్తాడికి 1 మంత్, 2 మంత్స్, ఒక్కోసారి 3 మంత్స్ అయిపోయినా సందేహం లేదు. ఈ షేప్స్ తెచ్చి నాకు చాలా రోజులైంది. 1 2 3లు, ఇంకా ABCDలు, ఇంకా షేప్స్ చూసారా, ట్రయాంగిల్, రెక్టాంగిల్, ఇంకా సర్కిల్, ఇవన్నీ ఉన్నాయి. మా పిల్లల కోసం అని అంటాడికి వాళ్ళు ఎగబడిపోయి నాకేం తెచ్చేసిందో మా అమ్మ అనేసి వాళ్ళు గోల గోల చేస్తారు తీసిచ్చిన వరకు. ఇక అలా తీసాక ఇంకా అది కూడా చింపేమనేసి మా పాప అయితే గీకేసి గోకేసి అన్నీ చేస్తుంది. ఇక ఇదేం అయ్యే పనులా లేవనేసి నెక్స్ట్ రోజు నేనే తీసి ఇచ్చాను ABCDలు ఇంకా 1 2 3లు. మా పాప 1 2 3లు రాస్తుంది కానీ కొంచెం లైన్గా రాయదు, ABCDలు కూడా సరిగ్గా రాయట్లేదు. సో అందుకని కరెక్ట్గా రాస్తుందని ఇవి తీసుకున్నాను. మా బాబుకి కూడా ఇంకా స్కూల్లో వేయాలి కదా, వాడికి కూడా యూజ్ అవుతుంది అనేసి వెంటనే తీసుకున్నాను. ఇవి మూడు వచ్చేసి 170 ఇంకా చేంజ్ పడింది, కానీ క్వాలిటీ మాత్రం సూపర్గా ఉంది. ఇంకా ఇలా ఉంచితే సూపర్గా ఉంటుంది, కానీ పిల్లలకి నాలెడ్జ్ ఎలా వస్తుందని అవి చింపేశాను. అవి కరెక్ట్గా వాళ్ళే పెడుతున్నారు ఇప్పుడు. మా పాప అయితే సరిగ్గా పెడుతుంది ఇప్పుడు. నచ్చితే లైక్ చేయండి.